దేవుని మహాకృపలో ఇటు కృప అనుగ్రహిస్తున్నటువంటి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తాను. మరి అలా క్రిస్మస్ యొక్క ఉద్దేశాలను బట్టి మరొక పర్యాయము దేవుడిచ్చిన కృపను బట్టి మరి ఇలా ప్రార్థించకు లేక కొన్ని మాటలు తెలియజేయడానికి ఇచ్చినటువంటి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. క్రిస్మస్ అనేటువంటిది చాలా ఆనందకరంగా, చాలా ఉత్సాహంగా క్రిస్మస్ని, చాలా గ్రాండ్ క్రిస్మస్లని, సెమీ క్రిస్మస్లని చాలా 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 సంతోషాలుగా జరుగుతూ ఉన్నాయి. అయితే క్రిస్మస్లో దేవుని కొరకు మనం ఏమి ఇచ్చాము అనేటువంటి ఒక అంశాన్ని బట్టి మేము ముందుకు వస్తూ ఉన్నాం. దేవుడు కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించాడు. అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించాడు. మరి ఈరోజు దేవుని పిల్లలమైనటువంటి మనము, లేక దేవుని పండుగ పుట్టుక అని జరిగిస్తున్న మనం, పండుగ వచ్చింది అని ఒంటి శుద్ధి, పంటి శుద్ధి, లేకుంటే ఇంటి శుద్ధి చూస్తూ ఉన్నాం. కానీ మనము దేవుని కొరకు ఏమి ఇచ్చాము అనేటువంటి ఒక వాస్తవాన్ని గ్రహించగలిగితే, ఖర్చు కనబడుతుంది, నూతన వస్త్రాలు కనబడుతూ ఉన్నాయి, లేకుంటే అనేకమైన కార్యక్రమాలు కనబడుతూ ఉన్నాయి. కానీ దేవుని కొరకు మనము ఏమి ఇచ్చాము? లోక మానవాళి రక్షణ కొరకు, లోక మానవాళి విమోచన కొరకు, సర్వ సమాజము ఏ భేదము లేకుండా ఆయన రక్షణ అనుగ్రహం కావాలని తండ్రి కుమారుని అనుగ్రహించాడు, పంపించాడు. మరి మనం దేవుని కొరకు ఏమి ఇచ్చేవారు? ఆయన చూడడానికి వచ్చి ప్రయాసలతో వచ్చి తమ పెట్టెలు విప్పి వారు తెచ్చిన కానుకలు ఆయనకు సమర్పించారు. విలువైన కానుకలను, బంగారము, బోళమును, సాంబ్రాణిని వారు అన్ని వేల కిలోమీటర్లు వచ్చినా ఖర్చు వాటిని ఖర్చులైపోయినాయి అని వాటిని తర్వాత ఇద్దాంలే అనేటువంటి ఆలోచన రాల. వారు ఎన్ని ఖర్చులున్నా, ఎంత ప్రయాస ఉన్నా సరే వారు చేయగలిగింది ఏంటయ్యానంటే దేవునికి వారు తెచ్చినటువంటి విలువైన కానుకను ఆ శిశువు ముందు పెట్టారు. ఈరోజు మరి దేవుని బిడ్డలైనటువంటి మనము దేవుని ఎరిగిన వారుగా దేవుని కొరకు నీ కానుకను ఆయన ఆశించట్లా, నువ్విచ్చేటువంటి విలువైన వస్తువులను ఆయన ఆశించట్లా, లేక నువ్వు వండినటువంటి పిండి వంటల గురించి ఆయన ఆలోచించట్లా. నీ హృదయాన్ని ఆయన కోరుకుంటా ఉన్నాడు. నీ హృదయానికి కావాలి, నీ హృదయానికి నెమ్మది కావాలి, నీ హృదయంలో ఆశ్చర్య కార్యాలు జరగాలి, హృదయంలో నుండి మన భయం నుండి విడుదల కావాలి, నీ హృదయంలో నెమ్మది సమాధానములు కావాలని ఆయన కోరుకున్న సందర్భం ఏంటంటే, నీ హృదయమును నాకిమ్ము, నీవు నా సొత్తు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు ఆయన భయపెట్టి ఆయనను పేరు నిజమైన సంతోషకరమైనటువంటి ఒక ఆయన ప్రవర్తన కలిగి నడవటమే, ఆయన లేఖనానుసారంగా ఈ లోకంలో మనము జీవించడమే. ఆయన గురించి కీర్తనకారుడు కూడా అంటాడా, నన్ను గురించి పుస్తకపు చుట్టూ రాయబడిన దాని గురించి నీ లోకంలోనికి వచ్చి ఉన్నాను అని చెప్పని మాట్లాడతాడు. మరి మనం కూడా ఈ లోకానికి వచ్చాం. ఈ లోకంలో మనం కూడా శాశ్వతమైన వారం కాదు, మనం కూడా కులమే, మనం కూడా స్థిరులు ఎవరం కాదు. ఈరోజు కథ ముందు వెనక అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంది. కానీ ఈ లోకంలో మనకిచ్చిన పని మనం ఎలా చేస్తా ఉన్నాం, మనము ఏ పనో తెలియక మనం ఎలా జీవిస్తా ఉన్నాం, దేవుణ్ణి ఎరిగిన వారుగా మనం ఎలాంటి పనిలో దేవుని కొరకు మనం చేయగలుగుతా ఉన్నాం, ఎలాంటి కార్యాలు చేయటానికి మనం ఇష్టపడుతూ ఉన్నాం. ఇది మాత్రం కాకుండా దేవుని ఉద్దేశాలలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థితిని, రక్షణను చీకటిలో నుండి వెలుగులోనికి మనం ఎప్పుడు వస్తున్నాం, లేకుంటే మరణ ఛాయలో నుండి జీవములోనికి ఎప్పుడు వస్తా ఉన్నాం, ఎండిపోయిన బ్రతుకు నుండి జీవముగా, ఎడారులో నుండి జీవజల నదుల యొద్దకు ఎప్పుడు మనము పరుగెడతామంటే ఆయనను మనలోనికి చేర్చుకున్నప్పుడు, మన అంతరంగములో ఆయనకు స్థానం ఇచ్చినప్పుడు, మనలో ప్రవర్తన, మన స్వభావాలు, మన యొక్క క్రియలను మార్చుకున్నప్పుడు మన మార్గాలు సరళము చేయబడతాయి.